నమస్తే, welcome to Pakka local apnews. సంకల్పం ఉంటే మంచి పనులు ఎన్నైనా చేయవచ్చని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu అన్నారు. విశాఖలో 28వ ఈ గవర్నెన్స్ జాతీయ సదస్సును ఆయన ప్రారంభించారు. డిజిటల్ ఆంధ్రప్రదేశ్ సంచికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సరైన సమయంలో సరైన నాయకుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చారని chandrababu అన్నారు. ప్రజలకు మేలు జరిగే నూతన సంస్కరణలు తీసుకువచ్చారన్నారు. సాంకేతికతకు అనుగుణంగా మారాల్సినటువంటి అవసరం ఉందని పేర్కొన్నారు. ఇవాళ ప్రజలకు అన్ని సేవలు ఆన్లైన్లోనే అందుబాటులోకి వచ్చాయని పేర్కొన్నారు.
That is WhatsApp governance. As on today, 751 services we are providing online through WhatsApp. Very simple way. I started earlier in Hyderabad, high-tech city, and focusing on IT. At the time, I focused mainly knowledge economy. Today, I can say proudly, Hyderabad is getting highest per capita income. Telangana is getting highest per capita income in the country. Most livable city because of technology and also infrastructure. IT professionals have gone all over the world. I am proud to announce today, Indians are earning highest per capita income in the world, any country for that matter. Among Indians, Andhra Pradesh number 1 by contributing 30% of people who are working in IT. Always I am saying, in the world, out of 4 IT professionals, 1 is from India. Among Indians, out of 4, 1 is from Andhra Pradesh, Telugu community. We are proud of them. One public policy has changed total history. Now, we are working Quantum Valley. America is having Silicon Valley. India is having Quantum Valley, that is Amaravati.
ఇక ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దసరా ఉత్సవాల తొలి రోజు కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. దుర్గమ్మను ఆంధ్రప్రదేశ్ మంత్రులు వంగలపూడి అనిత, ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, సిపి రాజశేఖర్ బాబు ఇతరులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. దర్శన అనంతరం ప్రజలందరికీ ఆమె దసరా ఉత్సవాల శుభాకాంక్షలు తెలిపారు.
ఇక కూటమి ప్రభుత్వం 10 గంటల పనిదినం బిల్లును ఆంధ్రప్రదేశ్లో ఆమోదించడాన్ని నిరసిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ఏలూరులో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా chandrababu ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు పెట్టుబడిదారులకు ఊడిగం చేయడం కోసమే 10 గంటల పనిదినం తీసుకువస్తున్నారని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. 139 సంవత్సరాల క్రితమే కార్మికుల ప్రాణ త్యాగాలతో సాధించుకున్న 8 గంటల పనిదినాన్ని మార్చాలనుకుంటే కార్మిక వర్గం సహించదన్నారు.
chandrababu నాయుడు గారి ప్రభుత్వం మొన్ననే అసెంబ్లీలో 8 గంటల పనిదినాన్ని 10 గంటలకు మారుస్తూ తీర్మానం చేశారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది కార్మికులకి వేతనాలు ఎలా పెంచాలి, వాళ్ళ కొనుగోలు శక్తి ఎట్లా పెంచాలి, వాళ్ళ కుటుంబాలను ఎట్లా ఆదుకోవాలి అనేటువంటి ఆలోచించడం మానేసి chandrababu నాయుడు గారు కొద్ది మంది కార్పొరేట్ల కోసం, పెట్టుబడిదారుల కోసం పని గంటలు పెంచుతూ అసెంబ్లీలో తీర్మానం చేయడమైనటువంటిది అన్యాయం, దుర్మార్గం. తక్షణమే దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి 8 గంటల పనిదినం కోసం 139 సంవత్సరాల క్రితమే ప్రపంచంలో ఉన్న కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. 8 గంటల పనిదినం కోసం ప్రాణాలు అర్పించిన ఫలితంగా 8 గంటల పనిదినం అమల్లోకి వచ్చింది. మరి ఇటువంటి 8 గంటల పనిని ఈ రోజున రద్దు చేసి ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఏదైతే కార్మిక వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తున్నాడో, లేబర్ కోడ్లు తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నాడో, దానికి మద్దతుగా ఈ రోజు ఈ రాష్ట్రంలో కార్మిక చట్టాలు మార్పు చేసేటువంటి కుట్రలకి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మహిళలు నైట్ షిఫ్ట్ లో పనిచేయొచ్చని కూడా ఈ రోజున కొత్తగా ఈ యొక్క తీర్మానం చేశారు, అసెంబ్లీలో బిల్లులు పెట్టారు. మరి మహిళలు రాత్రిపూట పనిచేయడం అంటే ఈ రోజున చాలా అమానవీయం. ఇప్పటికే కొన్ని కీలక
ఇక క్యాడర్లోని కార్యకర్తలను, సీనియర్ నేతలను కడప ఎమ్మెల్యే విస్మరిస్తున్నారంటూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి వినతి పత్రం అందజేశారు. వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి నేతలను కాపాడుకుంటూ తమకు అన్యాయం చేస్తున్నారంటూ కడప నియోజకవర్గ tdp క్యాడర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సీఎం chandrababu కడప నియోజకవర్గంలోని tdp నేతలను విస్మరించకుండా మాకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇక నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియాకు అద్దు అదుపు లేకుండా పోతుంది. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా నుంచి చెన్నైకి తరలిపోతున్నటువంటి 150 టన్నుల బియ్యాన్ని పౌర సంబంధాల శాఖ అధికారులు పట్టుకున్నారు. ఇక నెల్లూరులోని 3వ మైలు వద్ద ఈ 5 లారీలను అదుపులోకి తీసుకున్నారు. ఇది ఎప్పటి నుంచి పీడీఎస్ రైలు అని నిర్ధారించుకోవడం కోసం ల్యాబ్ పంపుతున్నట్లుగా అధికారులు తెలిపారు. రేషన్ మాఫియా పైన అధికారులు పూర్తి స్థాయిలో విచారించాలని సామాన్య ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం నెల్లూరు జిల్లా నుంచి మా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో పీడిఎస్ రైస్ హద్దు ఆపలేకుండా అక్రమ రవాణా జరుగుతుందని చెప్పి ఇప్పుడు ఉదాహరణగా మనం వెనక చూస్తున్నాము. ఏకంగా 150 టన్నులు ఇటు పీడిఎస్ రైస్ పోలీసులు పట్టుకున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇటీవల కాలంలో ఇటు ఆత్మకూరు నియోజకవర్గం కావచ్చు, కోవూరు నియోజకవర్గం కావచ్చు, భారీ స్థాయిలో పీడిఎస్ రైస్ పట్టుకున్నారు. అయినప్పటికీ ఈ స్మగ్లర్లు ఏమాత్రం భయపడకుండా తగ్గేది లేదని చెప్పి మరి ఎవరి అండదండలు చూసుకొని ఈ విధంగా రెచ్చిపోతున్నారో వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు మనం ఈ లారీలు చూస్తున్నాము. ఇందులో OST అనే ఒక కోడ్ పొందపరిచారు. ప్రతి లారీ మీద కూడా, ఈ 5 లారీ మీద కూడా చూడండి, OST అంటే ఇది ఒక స్మగ్లర్లకి ఇది ఒక కోడ్గా మనం అనుకోవచ్చు. అంటే ఇటు వీళ్ళు OST అనే లారీ వస్తే వదిలేయండి అని చెప్పి ఒక మన సినిమాల్లో చూసినట్టు ఒక స్టైల్ లాగా OST అనే ఒక కోడ్ కూడా పెట్టుకున్నారు. అదేవిధంగా లక్కీ విక్కీ అనే ఒక సింబల్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ పట్టుబడ్డ 5 లారీలు కూడా శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహ అనే పేరుతో ఉన్నాయి. అంటే ఇవి 3 లారీలు వచ్చి నెల్లూరు జిల్లాకు చెందినవి, 2 లారీలు వచ్చి ప్రకాశం జిల్లాకు చెందినవి అని చెప్పి ఇప్పుడే ఇక్కడ ఇటు పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా మనతో చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో మాత్రము ఈ పీడిఎస్ రైస్ మాత్రము ఈ యొక్క అక్రమ రవాణా 3 పువ్వులు 6 కాయల్లాగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. పోలీసులు, ఇటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంటు, ఇంకా రెవెన్యూ వీళ్ళందరూ కూడా ఎంత చర్యలు తీసుకున్నా, ఎంత గట్టిగా చర్యలు తీసుకున్నా కానీ ఈ అక్రమ రవాణా అనేది మాత్రం ఆగటం లేదు. ఇప్పుడు పోలీసులు పట్టుకునేది కేవలం 0.0.5గా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు లక్షల్లో విలువ చేసే పీడిఎస్ రైసు ఇతర రాష్ట్రాలకు తరలిపోతూ ఉంది. అయితే నిన్న 3వ మైలు వద్ద పోలీసులకు వచ్చిన సమాచారంతో 3వ మైలు వద్ద ఈ యొక్క పౌర సంబంధాల శాఖ అధికారులు దాడులు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నట్టు మొత్తం 5 లారీలు సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఉన్నది పీడిఎస్ రైసా లేకపోతే మామూలు రైసా అనేది ఇప్పుడు విచారణకి అదే టెస్ట్ ల్యాబ్కు పంపుతున్నారు. ఈ ల్యాబ్లో ఏం వస్తున్నది మనకు ఒక టెన్షన్ అయితే నెలకొంది. ఇందులో పీడిఎస్ రైస్ వచ్చే అవకాశాలే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పి ప్రతి నోట వినిపిస్తుంది. ఇదే పీడిఎస్ రైస్ కానీ అయితే ఈ యొక్క ఓనర్స్ మీద, అదేవిధంగా లారీ ఓనర్స్ మీద, డ్రైవర్ల మీద, అందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో ఎన్ని చర్యలు తీసుకున్నా ఇటు పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అదేవిధంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, ఎన్ని చర్యలు తీసుకున్నా ఈ యొక్క పీడిఎస్ రైస్ మాత్రం అక్రమ రవాణా అనేది ఆగటం లేదని చెప్పుకోవచ్చు. ఇటు 3 పువ్వులు 6 కాయలాగా ఇక్కడ ఈ యొక్క పీడిఎస్ రైస్ భారీగా తరలిపోతుందని చెప్పుకోవచ్చు. దాదాపు 150 టన్నులు ఇప్పుడు మనం చూస్తున్నాము. 150 టన్నులు విలువ చేసే పీడిఎస్ రైస్ను పట్టుకున్నారు. ఇది ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఇటు పౌర సంబంధాల శాఖ అధికారులు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు, ఇవన్నీ కూడా శాంపిల్స్ తీశారు. ఈ శాంపిల్స్ని ఇప్పుడు ల్యాబ్ పంపిస్తున్నారు. ఇది పీడిఎస్ రైసా మామూలు రైసా అనేది యొక్క ల్యాబ్లో తేలే అవకాశాలు ఉన్నాయి. అయితే ఖచ్చితంగా కూడా ఇది పీడిఎస్ రైస్ అని మనకు పక్కా సమాచారం మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇది చాలా ఇల్లీగల్గా తెల్లవారుజామున తరలిస్తున్నారు. అది కూడా ఈ యొక్క కోడ్లు పెట్టుకొని ఓఎస్ట్ అనే కోడ్ మనం చూసాము. అంటే ఈ కోడ్లు కానీ పట్టుకుంటే కొన్ని చెక్ పోస్టుల వద్ద ఈ యొక్క లారీల్ని ఆపకుండా ఉండేందుకు ఇది ఒక ప్లాన్ అని చెప్పి కూడా మనకు తెలుస్తూ ఉంది. సినిమాల్లో చూసిన సినిమాలు, ఇప్పుడు పుష్ప సినిమాలు లాంటి సినిమాల్లో మనం చూస్తూ ఉంటాము, లారీలకు కొన్ని కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్ ఉన్న లారీలు కానీ వస్తే ఇటు కొద్దిమంది అధికారులు ఆ యొక్క లారీని బయటకు పంపించేస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ యొక్క OST అనేది ఎందుకు అనేది అర్థం కానిది, అంటే ఇదొక కోడ్ స్మగ్లర్లకి ఇదొక కోడ్గా మనం పరిగణించవచ్చు. దీని ప్రకారమే లారీలను కూడా బయట పంపిస్తారని తెలుస్తూ ఉంది. శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహ మాలకొండ స్వామి అనే పేరుతో 3 లారీలు నెల్లూరు జిల్లా చెందినవి, 2 లారీలు ప్రకాశం జిల్లా చెందినవి తెలుస్తూ ఉంది. పట్టుకునింది ప్రస్తుతం కేవలం 150 టన్నులు మాత్రమే. కానీ ప్రతిరోజు వేలల్లో టన్నులు ఇటు మద్రాసు కావచ్చు, బెంగళూరు కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, వీటన్నిటి కూడా తలపోతాయని తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ నూతన ఎస్పీ ఇటు అజితా వేజల్లా ఇటు బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్నిటి మీద సీరియస్గా ఉన్నారు. అందులో భాగంగానే ఈ లారీలు కూడా పక్కా సమాచారంతో లారీలు కూడా సీజ్ చేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ పోలీసులు ఇంకొంచెం గట్టిగా చర్యలు తీసుకుంటే, అంటే పోలీసులనే కాదు, ఇటు విజిలెన్స్ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ కావచ్చు, పోలీసులు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఉమ్మడిగా గట్టిగా చర్యలు తీసుకుంటే ఇంకా భారీ స్థాయిలో రోజు వేలల్లో పీడిఎస్ రైస్ దొరికే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలో సీజ్ చేసిన లారీల వద్ద నుండి.
ఇక చిత్తూరు జిల్లా వెదురుకుప్పం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఓ మహిళ పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. మహిళ అల్లంవారి కండ్రిక గ్రామానికి చెందిన రమణమ్మగా గుర్తించారు పోలీసులు. ఇంటి స్థలం పట్టా విషయంలో తనకు న్యాయం జరగలేదని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ మనస్తాపానికి చెంది ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. దీంతో రమణమ్మను వైద్యం కోసం తిరుపతి రుయా హాస్పిటల్కు తరలించారు.
ఇదే స్టేట్మెంట్ ని ఎస్ఐ గారికి చెప్పారు, ఎంఆర్ఓ గారికి చెప్పారు. అదేవిధంగా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్తామన్నా కూడా వీళ్ళు అక్కడ కూడా వచ్చి చెప్తామన్నారు. కాకపోతే అందరూ కూలి పని చేసుకునే వాళ్ళు, ఆ టైమింగ్ అడ్జస్ట్ కాదు కాబట్టి అక్కడ కూడా రాలేకపోయినారు. దయచేసి పెద్దలు, డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మన ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయం మేము తీసుకెళ్తాము. దయచేసి అందరూ సహకరించి ఇది అందరినీ కూడా మరొకసారి పెద్దల సమక్షంలో ఇప్పటి వరకు అయితే ఎవరైతే విచారించారో వాళ్ళని కాకుండా పెద్దల వాళ్ళకి స్థాయి మించి ఇంకేమైనా పెద్దల స్థాయిలో విచారించి రమణమ్మ గారికి ఈ జాగా 40 సంవత్సరాలుగా ఆమె వాళ్ళే ఉంటున్నారు కాబట్టి గవర్నమెంట్ తరఫున కడగాలు వేసుకొని బిల్లులు తీసుకున్నారు. 40 సంవత్సరాలకు 3 తరాలు ఇక్కడ పుట్టి పెరిగి వాళ్ళకి పెళ్లిళ్ళు చేసి వాళ్ళే ఇక్కడ ఉన్నారు కాబట్టి దయచేసి వాళ్ళ వెనకాల ఉన్న జనార్దన్ అనేవాడు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు.
రెవెన్యూ గ్రామ సహాయకుల సంఘం ఆధ్వర్యంలో ఏలూరు కలెక్టరేట్ వద్ద వీఆర్ఏలు తమ జీతభత్యాలు పెంచాలని ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తమకు పే స్కేల్ పెంచాలని కోరారు. తమ కుటుంబాన్ని కలవడానికి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. తమ న్యాయపరమైనటువంటి డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని హెచ్చరించారు.
మొదటిగా మా యొక్క జీతాలు పెరగాలని చెప్పి మేము అనుకుంటున్నాం. తర్వాత పే స్కేల్ మాకు ఇవ్వాలండి. ఎన్నో సంవత్సరాలు ధర్నా చేస్తున్నాం కానీ మేము ఇచ్చే లెటర్లన్నీ కూడా పక్కన పెట్టేసి మా గోడు ఎన్నిసార్లు వెళ్ళబుచ్చుకున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వంలోనే మాకు న్యాయం జరిగిద్దని మేము ఆశతో ఉన్నామండి. నామినీలుగా ఉన్న విఆర్ఏలను కూడా గుర్తించి వారికి సరైనటువంటి స్థానాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం. పే స్కేల్ మాకు మొదటికి ఇవ్వాలండి. అలాగే చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు ప్రమోషన్ లిస్ట్లో కూడా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము కష్టపడుతున్నాం. చాలీ చాలినటువంటి జీతాలతో సరిపడి పిల్లల్ని చదివించుకోవాలన్నా, కుటుంబాన్ని పోషించుకోవాలన్నా మేము ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి మా యందు దయ ఉంచి మా గోడుని మీరు విని మాకు సరైన న్యాయం చేకూర్చాలని ఈ ధర్నా ఇక్కడతోటి మేము వదిలిపెట్టమండి. మేమందరం ఐక్యత కలిగి విజయవాడ వరకు వెళ్ళి అక్కడ కూడా మా యొక్క మనవిని మేము అక్కడ విన్నవించుకుంటామని తెలియజేస్తూ మీ అందరికీ ప్రభుత్వం మా యొక్క మనవిని వింటారని ఆశిస్తూ మొదటిగా మా యొక్క
ఇక దసరా నవరాత్రి ఉత్సవాలు కడప జిల్లా వ్యాప్తంగా అమ్మవారి దేవాలయాలలో అన్ని చోట్ల అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండవ మైసూరు ఉత్సవాలుగా పిలువబడేటువంటి ఈ ఉత్సవాలు దసరా రోజు సాయంత్రం 3:30 గంటలకు జమ్మి ఉత్సవాలతో ప్రారంభమవుతాయి. ఈ ప్రారంభ ఉత్సవాలను ఇక్కడ దళితులతో పూజలు చేయించి ప్రారంభిస్తారు. అనంతరం తెల్లవారుజామున వరకు ఈ ఊరేగింపు ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ప్రొద్దుటూరు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అన్ని ఏర్పాట్లను ఆలయ కమిటీ పూర్తి చేసినట్లుగా పేర్కొన్నారు.
వెనక్కి బొమ్మ.
Vasavi మాత మా తెల్లాకుల నగరేశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం పేరు కన్యకాపరమేశ్వరి పురాణం మా పూర్వీకులు రచించి ఉన్నారు. అనాది నుంచి అమ్మవారిశాలకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, మెంబర్లు అంతా కలిసి మేళతలాలతో ఇక్కడికి వచ్చి ఈ తెల్లాకుల వంశీయులు రచించినటువంటి కన్యకాపరమేశ్వరి పురాణ గ్రంథంను ఇక్కడి నుంచి తీసుకెళ్లి అక్కడ కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి దగ్గర పఠించే వాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర కన్యకాపరమేశ్వరి పురాణాన్ని అత్యంత వైభవంగా ఆర్యవైశ్య సభవారు కన్యకాపరమేశ్వరి దేవస్థానం నుంచి ఈ నగరేశ్వర స్వామి దేవస్థానంకు వచ్చి ఆ యొక్క పురాణాన్ని తీసుకొని అమ్మవారి సన్నిధిలో పెట్టిన తర్వాత దసరా కార్యక్రమాలు మొదలవుతాయి. ఇది తెల్లాకుల వంశీయులు గొప్ప అవకాశాన్ని ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులందరికీ కూడా కల్పి.
ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో pawankalyan నటించినటువంటి ఓజీ సినిమా విడుదలకు ముందే సందడి మొదలైంది. బెనిఫిట్ షో మొదటి టికెట్ కోసం అభిమానులు వేలంపాట నిర్వహించారు. అయితే ఈ వేలంపాటలో జీకే ఫ్రెండ్స్ గ్రూప్ ఏకంగా 60,000కు మొదటి టికెట్ను దక్కించుకుంది. ఈ వేలంపాట ద్వారా వచ్చినటువంటి మొత్తాన్ని దేవీ నవరాత్రుల సందర్భంగా 7 ఆలయ ఉత్సవ కమిటీలకు విరాళంగా ఇవ్వనున్నట్లుగా pawankalyan ఫ్యాన్స్ అధ్యక్షుడు ఆర్డీఎస్ ప్రసాద్ తెలిపారు.
బీజేపీ రాష్ట్ర నాయకులు 41,000కి ఆయన పాట తెలిపారు. 42,000 రూపాయలకి జీకేఎన్ ఫ్రెండ్స్ వారి పాట 42,000 రూపాయలు. జీకేఎన్ ఫ్రెండ్స్ 54,000 రూపాయలు. జీకేఎన్ ఫ్రెండ్స్ 54,000 రూపాయలు ఒకటోసారి. ఇంకా 2 నిమిషాలు మాత్రమే టైం ఉంది. 2 గంటల 45 నిమిషాలకి ఈ పాటను క్లోజ్ చేస్తాం. మోకా సుబ్బారావు గారు 45,000 రూపాయలు. జీకేఎన్ పాట 46,000 రూపాయలు ఒకటోసారి. జీకేఎన్ ఫ్రెండ్స్ 48,000 రూపాయలు. మోకా సుబ్బారావు గారు 49,000 రూపాయలు. జీకేఎన్ ఫ్రెండ్స్ 50,000 రూపాయలు.
ఇక విశాఖ కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విద్యార్థులు తమ సమస్యలను పరిష్కరించాలంటూ కలెక్టరేట్ వద్ద ఆందోళనకు దిగారు. పెద్ద ఎత్తున విద్యార్థులు పోలీసులు చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అయితే విద్యార్థులు తమ డిమాండ్లను కలెక్టర్ తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామంటున్న విద్యార్థి సంఘాల నేతలతో మా విశాఖ ప్రతినిధి Dattatreya face to face.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా అయితే నిర్వహిస్తున్నారు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్. అయితే విద్యార్థులకి ముఖ్యంగా ఏదైతే ఫీజు రిమైండర్స్ కానీ అలాగే ఫుడ్ విషయంలో కానీ ఇతర ఇతర సమస్యలు ఉన్నాయి, వెంటనే కూడా త్వరితగతిన పూర్తి చేయాలి, లేదంటే మాత్రం ధర్నా కొనసాగిస్తాం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. మనతో పాటు ఎస్ఎఫ్ఐకి సంబంధించి విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కుందాం, వాళ్ళ ప్రధాన డిమాండ్లు ఏంటో కనుక్కుందాం.
నా పేరు వెంకటరమణ, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా, ఆంధ్ర యూనివర్సిటీ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థుల యొక్క సమస్యలపై ఆందోళన బాట పట్టాం. దాదాపుగా 3.5 కిలోమీటర్లు నడుస్తూ చలో కలెక్టరేట్కి పిలుపునిచ్చాం. ఇందులో దాదాపుగా 4000 నుంచి 500 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీలో మెయిన్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తక్షణమే పరిష్కారం కావాలని చెప్పేసి దాదాపుగా 3 గంటల పాటు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. కానీ ఎటువంటి స్పందన అనేది అధికారుల నుంచి రాలేదు. ఏదైతే ముఖ్యంగా స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను అన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలి. లేని సందర్భంలో మా నుంచి అధికారులు అనే వాళ్ళు ముక్కుపిండి వసూలు చేస్తూ ఉన్నారు. ఇది మాకు మా తల్లిదండ్రులకి ఆర్థిక భారంగా మారుతూ ఉంది. ఇదే తరుణంలో ఎంతో చారిత్రాత్మక కలిగి ఉన్న ఆంధ్ర యూనివర్సిటీలో ఇప్పుడు దాదాపుగా 870 మంది ప్రొఫెసర్ పోస్టులు అవసరం, కానీ 190 మంది ప్రొఫెసర్లతో మాత్రమే ఆంధ్ర యూనివర్సిటీ నడుస్తూ ఉంది. ఒకవైపు అలాట్మెంట్ త్వరగా చేయట్లేదు, ఒకవైపు ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయట్లేదు, మరోవైపు స్కాలర్షిప్ ఫీ రియంబర్స్మెంట్ భర్తీ చేయట్లేదు, ఒకవైపు నాణ్యమైన విద్య అందిస్తామని చెప్పి ప్రభుత్వాలు అనేవి చెప్తూ ఉన్నాయి. ఇవి మీ అధికారుల లబ్ధి కోసం చెప్తున్నారా, లేకపోతే నిజంగా మీ యొక్క విద్యార్థుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఒకవేళ మీకు కానీ విద్యార్థుల పక్షాన చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మా డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా అడుగుతూ ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాలందరినీ కూడా ఐక్యం చేసుకొని మొత్తం రాష్ట్రమంతా స్తంభించే విధంగా ఉద్యమాలు పోరాటాలు చేపడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం.
ఇబ్బందులు గురవుతున్నారు అంటూ కూడా దాని మీద
ఇదివరకు ఫుడ్ విషయం సంబంధించి మేము ఆంధ్ర యూనివర్సిటీలో పరిష్కారం చూసుకోవాలి. ఇదివరకు మేము చాలా సందర్భంలో లెటర్లు మెమోరాండాలు ఇచ్చాం. పురుగులు వస్తున్నాయి, నాణ్యమైన ఫుడ్ అందించట్లేదు, దాదాపుగా 4000 రూపాయలు వస్తూ ఉన్నాయి. దీనికి అంతకు గల కారణం మేము ఇంత భారంని, ఆర్థిక భారాన్ని మోయడం గల కారణం మాకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోవడం వల్ల. కాబట్టి మీరు మా నుంచి 4000 5000 ఫీజు వసూలు చేసుకుంటున్నారు. కరెంటు బిల్లు కూడా అధిక మొత్తంలో విద్యార్థుల పైన భారం వేస్తూ ఉన్నారు. ఒకవైపు మా నుంచి దోపిడీ జరుగుతుంది, మరోవైపు మా సమస్యలు పరిష్కారం కావట్లేదు. నాణ్యమైన ఫుడ్ పెట్టమని చెప్పి అడుగుతూ ఉన్నాం. తక్షణమే ఈ ఫుడ్ క్వాలిటీ కూడా పెంచాలి, అన్నీ కూడా విద్యార్థులకు సమతుల్యమైన ఆహారం పెట్టించాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం.
ప్రభుత్వం నుంచి ఎటువంటి డిమాండ్లు కోరుకుంటున్నారు, ఒకవేళ రాకపోయిన పరిస్థితుల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
తక్షణమే ఏవైతే ఖాళీగా ఉన్న పోస్ట్ అన్ని కూడా భర్తీ చేయాలి. ఏదైతే బకాయిలు ఉన్నవి 6500 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే భర్తీ చేయాలి. విద్యార్థులకు ఎటువంటి ఆర్థిక భారాలు మోపకూడదని చెప్పేసి
అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రోజు మీరందరూ సమ్మిట్లు అని చెప్పేసి వచ్చారు. మీరందరూ కూడా సమ్మిట్లు చేసుకుని అక్కడ నవ్వట్లో ఉండడం కాదు, విద్యార్థి దగ్గరికి వచ్చి మాతో మాట్లాడితే మా సమస్యలు తెలుస్తాయి. మీరందరూ కూడా మా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి మేము నమ్మాము కాబట్టి మేమందరం కూడా మీకు ఓట్లు వేసాం. మా విద్యార్థి సమస్యలు పట్టించుకుంటా మా యొక్క జీవితాలతో మీరందరూ ఆటలాడుకుంటున్నారు. ఈ రోజు మాకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. మీరు మా విద్యను ఆపిస్తే మా ఉజ్వల భవిష్యత్తుకి ఏ విధంగా దారులేస్తారని చెప్పేసి అడుగుతున్నాం ప్రభుత్వానికి.
చూసారు కదా, ఏదైతే ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చినంత వరకు కూడా ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కదిలే ప్రసక్తే లేదు. అలాగైతే పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా అది భర్తీ చేయాలి. అలాగే ఫుడ్ ఇది నాణ్యమైన ఫుడ్ విషయంలో కూడా పూర్తిగా నాణ్యంగా ఫుడ్ పెట్టాలి. అలాగే ప్రతి డిమాండ్ కూడా పూర్తి చేయాలి. సమ్మిట్లు అంటూ కూడా ప్రభుత్వం టైం వేస్ట్ చేస్తుంది అంటూ కూడా పెద్ద ఎత్తున మండిపట్టు పడుతున్నారు విద్యార్థులందరూ కూడా.
అనంతపురం జిల్లా అంజేపల్లిలో రోడ్ల మరమ్మతులను చేపట్టారు. కంబదూరుకు వెళ్లే ప్రధాన రహదారిలో గుంతలు పడడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇది గమనించిన స్థానిక ఎస్ఐ తన సొంత ఖర్చులతో గుంతలను పూర్తి చేయించారు. ఎస్ఐ తీరుపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తక్కువ వస్తుంది సార్, టోన్ తక్కువ వస్తుంది.